హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో శ్రావణ మాసం స్పెషల్ పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పూర్ణం బయటికి రాకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎవరైనా సరే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ ట్రెడిషనల్ అండ్ టేస్టీ పూర్ణం బూరెలు రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బౌల్లోకి 2 కప్పుల బియ్యం, 1 కప్పు మినపప్పు వేసి శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసి 4 లేదా 5 గంటల సేపు నాననివ్వాలి. ఈ బూరెలు చల్లారిన తర్వాత కూడా పైన లేయర్ క్రిస్పీగా ఉండాలి అంటే 2 కప్పుల బియ్యం వేసుకోండి, లేకపోతే 1.5 కప్పు బియ్యం వేసుకున్నా సరిపోతుంది. తర్వాత బూరెలు చేయటానికి ఒక గంట ముందు గిన్నెలోకి 2 కప్పుల పచ్చిశనగపప్పు వేసి శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసి వీటిని కూడా ఒక గంట సేపు నాననివ్వండి. 4 గంటల తర్వాత పప్పు బియ్యం చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిలోని వాటర్ అన్ని వంపేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పప్పును కూడా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. పిండి కొంచెం పులిస్తే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు శనగపప్పు కూడా చక్కగా నానిపోయాయి చూడండి. ఈ విధంగా నానిన తర్వాత ఇందులోని వాటర్ అన్ని వంపేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి వేసి 1 కప్పు శనగపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనం 2 కప్పుల శనగపప్పు తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వాటర్ వేసి, అంటే ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కాబట్టి చాలా త్వరగా ఉడుకుతుందండి. అంటే మీడియం ఫ్లేమ్లో 3 లేదా 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయి నార్మల్ అయ్యాక ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకుని ఈ వాటర్ తోటి కట్టుచారు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి వేసేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలి, లేదా మిక్సర్ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెత్తగా మెదిపిన తర్వాత ఇందులోకి 2 కప్పుల బెల్లం వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఏదైనా బెల్లంలో నలకలు ఉన్నట్టు అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ వేసేసి బెల్లంని సపరేట్గా కరిగించేసుకుని ఈ పూర్ణంలోకి ఫిల్టర్ చేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. బెల్లం వేసి కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పావు గంట 20 నిమిషాలు టైం పడుతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇక్కడ మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొంచెం గట్టి పడింది కదా. ఇప్పుడు మనకి కావాల్సినంత పూర్ణం తీసుకుని ఉండల్లాగా చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కాకుండా అలాగని చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసేటప్పుడు కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలు చేసుకోవాలండి. ఇలా చేయటం వలన ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. ఇదే విధంగా పూర్ణం మొత్తాన్ని ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది.
మనం తీసుకున్న శనగపప్పు క్వాంటిటీకి ఈ సైజులో ఉండలు చేసుకుంటే 30 నుంచి 40 దాకా పూర్ణాలు అవుతాయి. పూర్ణం ఉండలు పక్కన పెట్టేసి గ్రైండ్ చేసుకున్న పిండిలోకి పావు టీ స్పూన్ వంట సోడా, అర టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon పంచదార వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్గా ఉండాలన్నమాట. కొద్దిగా మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండల్ని పిండిలో వేసేసి పూర్ణం మొత్తానికి పిండి బాగా కోట్ అయ్యేటట్టు చేసిన తర్వాత ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే ఈ విధంగా అంచుల వెంబడి కట్ చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఈ పూర్ణాలు వేసుకోవాలండి. ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎక్స్ట్రా పిండిని అంచుల వెంబడి కట్ చేసుకొని స్లోగా డ్రాప్ చేసుకోవాలి. లేదా ఫస్ట్ టైం పూర్ణం బూరెలు చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఫోర్క్ సహాయంతో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ చేతోటి అలవాటు చేసుకుంటే ఈజీగా అలవాటు అయిపోతుంది. చేతోటి వేసుకోవడం ఇంకా ఈజీ అన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని అంచుల వెంబడి కట్ చేసుకుని స్లోగా ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే కదపకుండా ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసి అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే పూర్ణం బూరెలు రౌండ్గా రావాలి అంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఆయిల్ ఎక్కువగా వేసాను కదా. ఈ విధంగా ఆయిల్ ఎక్కువగా వేయటం వలన పూర్ణం మొత్తం లోపలికి డిప్ అయిపోయి చక్కగా రౌండ్ షేప్ లో అంటే షేప్ అవుట్ అవ్వకుండా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్ణం ఎక్కడా బయటికి రాకుండా చాలా చక్కగా రౌండ్గా వచ్చాయి కదా. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఈ పూర్ణం బూరెలు ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వాయి వేసే ముందు కూడా ఆయిల్ని బాగా హీట్ చేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, మనం చేతితోటి వేసుకోవడమే చాలా ఈజీ. ఇవే కరెక్ట్గా రౌండ్గా వస్తాయి అనమాట. అందుకే ఫస్ట్ నుంచి మనం చేతితోటి అలవాటు చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. అలాగే మనం తీసుకున్న బియ్యం మినపప్పు క్వాంటిటీకి పిండి కొంచెం మిగులుతుందండి. అంటే కొంచెం పిండిని ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంటే పూర్ణం ఉండల్ని బాగా డిప్ చేయడానికి వీలుగా ఉండేటట్టు కొంచెం పిండిని ఎక్కువగానే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మిగిలిన పిండితో దోశలు కానీ పునుగులు కానీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పూర్ణం బూరెలు చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.